కొంచెం దించు. ఆపు. మీకిరా మంచిగా మీకిరా మెల్లగా దించు. అలా దించు దించు దించు. పోనీ పోనీ. కేసింగ్ ఎంత వేసినవి? పోనీ.
నూట తొంభై
కేసింగ్కి
నూట తొంభై అంటే తొంభై ఐదు.
మీకు రావటం కిందకి ఫిల్టర్ కేసింగా? ఫిల్టరేషన్ దించు.
ఫిల్టర్ రెండు వేసిన
టెన్ కేజీయా?
Ten KG.
మీకు రా మీకు కొంచెం నంబర్ చెప్పాడా?
నంబర్ ఏడు ఉంది దీనికి.
ఇంకా చూడు,
ఇవి వేసి టేబుల్ వేసి
ఈయనే పేద ఉంది. కేసింగ్ వాళ్ళ ఇట్లా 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 నువ్వు ఇట్లా ఇట్లా నువ్వు ఇడు ఉండే ఉండే ఇటు పెట్టు ఇటు పెట్టు. ఆడ ఇంకా బొంత ఏముంటాయి ఇంకా అదొక ఆంగి ఆంగిపోయింది ఆంగి.
గిన్న
కేబుల్ కింద కేబుల్ కింద కేబుల్ కింద కేబుల్ కింద కేబుల్ కింద.
ఎండిపోయింది.
ఇది ఆనకాలందా మరి ఎండాకాలందా?
ఏంటిది
ఇది
ఇవి కేసింగ్ లెక్కలు వస్తున్నాయి కదా నీళ్ళు
కేసింగ్ రెండు పొక్కలు కొట్టింది, ఫుల్ వస్తున్నాయి నీళ్ళు,
కుల్లా
ఫుల్ ఫుల్ బాగా ఫ్రెష్గా కొడుతున్నాయి కేసింగ్.
అదే కే
ఇది చార్జ్ మోటార్ చేస్తా
అవి ఫిల్టర్ ఫిల్టర్ వేసినాం రెండు.
ఇట్లా
దీనికి నంబర్ లేవు నీ దానికి మరి.
ఉన్నాయి ఉన్నాయి కానీ నాలుగు వందల డెబ్బై నాలుగు డెబ్బై మూడు ఎన్ని మీటర్లు?
ఉంది డెబ్బై మూడు
డెబ్బై మూడుదా? నాలుగు వందల డెబ్బై మూడు తీసు, ఇంకా తీసు, ఆడికి తీసు, తీసు.
పోనా
నా ఆపు ఆ ఆపు అటు ఆపు. నాలుగు వందల డెబ్బై మూడు.
కేసింగ్లో ఉంది కదా ఇప్పుడు ఇది.
అవు కేసింగ్ ఉంది. కేసింగ్ అది జాలి కేసింగ్ అయినప్పటికీ వస్తాయి, లేకుండా ఇంకే ఖర్చు అంతగా అందించాను. నాలుగు వందల డెబ్బై మూడు కదా? నాలుగు వందల డెబ్బై మూడు
రోజు పొక్కని కేసింగ్ ఎక్కువ అయింది.
ఎనభై రెండు ఫీట్ల ఫుల్ ఉన్నాయి నీకు నీళ్ళు. అది కన్ తీసేయాలి, దాన్ని దానికి పొక్క కొట్టాలి, కొంచెం తీసేయాలి, దానికి ప్రయత్నం చేయాలి.
తీసేయాలంటావా? ఎనభై మూడు ఫీట్లు
ఎనభై మూడు ఫీట్ల కాడ
ఆడ ఎనభై వేసిండే లమ్ముడు మళ్ళీ పదిహేను ఫీట్లు కొట్టిండు కింద. కరెక్ట్ ఎనభై ఎనభై ఫీట్లకి
ఎనభై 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 రెండు ఫీట్ల కన్నా కరెక్ట్ మంచి కూడా.
ఎనభై ఫీట్ ఎనభై ఫీట్ల కేసింగ్గా పట్టింది.
అంటే మీద ఒకటి మీద ఒకటి ఉంది అలా మీద కేసింగ్ కట్టమైంది ఊటకు.
అరే పదిహేను ఫీట్లు ఎక్స్ట్రా వేసిండు కేసింగ్ గాడు. ఆ కేసింగ్ వేయకపోతే దార సాపు ఉండేది.
దించు ఇక పో, నడవండి, దించు, నడవండి. ఆగు, మీకు రా, మీకు రా, మీకు రా, మీకు రా, ఇంకా కొంచెం రా, రాని రాని. బస్ ఇది ఆ నంబర్ చెప్పు ఇప్పుడు. కేసింగ్ ఎంత ఎంత అండి? తొంభై ఏంది?
అది డెబ్బై మూడు అప్పుడు మనం చూసింది.
ఏ కాదు, డెబ్బై ఆరు, డెబ్బై ఆరుది డెబ్ డెబ్బై ఐదు ఆరు డెబ్బై ఆరు నాలుగు
తొంభై ఇది డెబ్బై ఆరు. ఈ తొంభై ఐదు ఉంది మొత్తం. అంటే మనం ముక్కలు బిక్కలు పోవచ్చు కానీ
నాలుగు వందల డెబ్బై ఐదు కదా? డెబ్బై ఐదు
ఈ డెబ్బై ఆరు ఉంది, ఆ డెబ్బై ఐదు. ఆల్రెడీ కేసింగ్ తొంభై ఫీట్లు కేసింగ్ దాటింది కదా ఇది.
తొంభై తొంభై ఫీట్లు కరెక్ట్. ఇంకా దాటే కొంచెం ఇగో దాటుతుంది. పోయి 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 ఇగో ఈ కేసింగ్ ఇడికి లాస్ట్ తొంభై ఫీట్లు మాత్రం.
బట్ బట్టర్ తొంభై ఫీట్లు ఉంది కేసింగ్, అంటే ఐదు ఫీట్లు మైనస్ అయింది.
తొంభై ఫీట్కి కావచ్చు.
తొంభై ఐదు ఫీట్లు అని చెప్పిండు.
ఏ అని బొందా ఆ ఐదు కిలో కట్టుకునే అది ఇటు ఇటు కేసింగ్.
పదిహేను ఫీట్లు మైనస్ చేసిండు.
ఈ మీటర్ అవద్దాం కదా.
గిది ఎందుకు అవత పడుతుంది.
పోని పోనీ పోనీ పోని పోని పోని.
కింద కింద పోనీ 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 పోవాలి.
ఖాళీ అయింది
మెల్లగా
ఇప్పుడు నాకు.
ఆగు. కేబుల్ కింద పచ్చగా ఉంది ఒకటి, అది దీని మోటార్దా?
ఆ మోటార్ మోటార్ది పచ్చగా ఉంటుంది మోటార్ది,
పచ్చగా ఉంది అది. దించు మీద దించు పోనీ. ఈడ మోటార్ పంపు ఉంది.
మోటార్ పంప్ ఉంది.
ఈ పంపు
ఈ పోసే గ్యాప్ ఏడాది కేసింగ్ కిందనా?
ఈ మీదే
ఈ కేసింగ్లే
కేసింగ్లే కేసింగ్ నంబర్ చెప్పు.
నాలుగు వందల తొంభై మూడు,
నాలుగు వందల తొంభై మూడా? నాలుగు వందల తొంభై మూడు.
నాలుగు వందల పది పొక్కింది
నూట యాభై ఉందా మొత్తం?
ఇప్పుడు ఆ మోటరా.
నూట యాభై ఉంది. పోనీ దించు ఇక. దించు దించు దించు. ఇవన్నీ నీళ్ళు జమ ఉన్నాయి, ఇవన్నీ నీళ్ళు జమ ఉన్నాయి. నీకు హెవీ ఈ మీద పడిన నీళ్ళ గుంజుతున్నాయి.
కింది జామున్నాయి.
అన్నీ జమ ఉన్నాయి.
అట్లెట్లా జామున్నాయి మరి? మోటార్ గుంజాలి కదా.
అయితే అది పొంగుతే గుంజుతుంది, పొంగుతుంది కిందకే పొంగుతుంది. గిడ గిడ
అదే త తడుతుంది చెత్త తట్టి
చెత్త కాదు, చెప్తావు నీకు మోటార్ సంగతి చెప్తావు. ఫోన్ ఫోన్ దించు దించు. కిందికి వెళ్ళి పెద్ద వంగుతుంది తమ్మి, అత్తలే పొంగుతావు, నీళ్ళు వంగుతావు, జమ్మునే అంతే.
కిందికి వత్తలే. అదే అదే జమ అవి జమ
అది వంగితే వీసుకుంటుంది. అది మోటార్ మోటార్ దగ్గర చెత్త పిత్త ఏం లేదు, మంచిగా జాలి కట్టేది, జాలి కూడా మంచిగా కట్టేది.
అదే జా మోటార్ దాటింది ఇప్పుడు.
మోటార్ దాటిపోయా
గ్యాపులు చూసుకోవాలా మంచిగా ఏమన్నా ఉంటే.
తమ్మి. అన్నీ చిన్నగా ఉన్నాయి గ్యాప్, పెద్ద లేవు, చిన్నగా ఉన్నాయి.
చిన్నగా ఉన్నాయి, చిన్నగా ఉంది అది. ఇదే కేసింగ్ రాసిన గ్యాపే మోసం చేసిండాడు.
అదే పెద్ద గ్యాప్. మెల్లగా మెల్లగా అన్నీ చిన్నగా ఉన్నాయి తమ్మి, చిన్న చిన్నగా ఉన్నాయి అన్నీ.
చిన్నగా ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇదే ఉసుకొస్తుంది, ఈ గ్యాప్ లకే ఉసుకొస్తుంది. ఇట్లా అంటే ఇప్పుడు అది మీదికి మన చాలా కష్టం.
ఎన్ని పడుతున్నాయి అన్నీ గుంజుకుంటున్నాయి నీళ్ళు. కిందికి అయితే పొంగుతుంది, ఇప్పుడు కూడా పొంగుతుంది.
సన్నం సన్నం తగిలినాయి.
అన్నీ సన్నగా ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి, ఏది పెద్దగా లేవు.
అదే
బాగా చిన్నవి తమ్మి.
మొత్తం చిన్న ఉన్నాయి.
అవి ఏం రాయమంటావు చిన్నవి నీకు మీదికి ఇది ఏం చేసుకోవాలంటే పోనీ మొత్తం మనం చెప్తా. ఇది లోతు ఏంటంటే ఇవి
నాలుగు వందల పది.
పోనీ పోనీ కెమెరా కింది మీదకి ఊపు చేయాలి, కింది మీదకి అటు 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 ఊపు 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 అక్కడ ఊపు. Bus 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 చాలు చాలు. పోనీ డిమ్ము నీళ్ళు
కింద డిమ్మున్నాయా?
బాగా డిమ్ము. పోనీ ఈ గ్యాప్లో ఆయన సరిపోతుంది కింద.
అంటే ఈ కుళ్ళులు పోయి ఆగుతున్నాయి ఎట్లా?
వర్ష వర్షాకాలం ఈ కుళ్ళు మీద మీద ఉన్నాయి, మీద ఉన్నాయి కుళ్ళు, మీద క్లియర్ ఉన్నాయి ఉంటాయి.
మరి కింద కుళ్ళు అది ఉండదు కదా.
కింద ఊటరు ఇది గుంజులే కదా కింద కూడా ఇంకా పూర్తి జిమ్ అయింది. కింద ఊటరు మస్తు చెలు నేనే కదా.
అదే ఏ పైపులు పోతున్నాయి పెడితే ముప్పై పైపులు పెడితే కానీ అంత పూర్తి కేబుల్
ముప్పై పెట్టకు నేను చెప్తాను దీనికి కింద ఓట్లు ఏర్పడతాయి ఇక లోతు చూసుడు అంతే.
ఏర్పడతలే. ఊడలు ఊటలు రాలేవుతుంది తక్కువ నష్టం ఊటలు. ఓ ఈ కేసింగ్ ప్రాబ్లం చేసింది మనకు.
ఎట్లా
మనం ఎనభై మటన్ కొట్టినాం, ఆడు మళ్ళీ ఎక్కువ కొట్టిన చూడు. ఈయన మీద ఉంది దార, పెద్ద దార. కేసింగ్ పోతున్నాయి మొత్తం నీళ్ళు.
ఎంత డిమ్ముగా వస్తుంది.
డిమ్మ డిమ్ము
కింద డిమ్మున్నాయి, మీద మంచిగా ఉంది కానీ మీద కింద దిమ్మున్నాయి, మీద మంచిగా ఉండే ఇప్పటిదాకా.
కింద దారలు ఉంటే మీదికి గుంజుకుంటుంది కదా.
కింద దారిని పొంగితే మీది గుంజుకుంటుంది.
ఒక చాలు చేసి బంద్ చేయకు మోటార్.
ఏ చాలు పని చేయకు, ఇవి గుంజాయి ఈ నీళ్ళని.
మోటార్ కింద పోతే గుంజుదా?
మూట కింద కూడా గుంజుతుంది కానీ ఉన్న నీళ్ళు గుంజుతుంది.
గుంజెత్తలేదు, జామ్ అవుతుంది. జా ఇది ఇది అడుతుంది అంత బుర్జా అండు మీదికెళ్ళి
సామె ఏం చెత్త బిత్త ఏం మూట మంచిగా ఉన్నాయి. అండుగులు లేదు తమ్మి, అండుగులు అండుంటే ఆయనతో మా కెమెరా మొత్తం ఏమంటారు
అండున్నదే మాకు నీళ్ళు పోసులు ఏర్పడుతుంది కదా.
దాదాపు వస్తుంది మేము కింద కూడా మన కింద కూడా వస్తుంది కుళ్ళు.
కుళ్ళు వస్తున్నాయి
ఒక్క ఏర్పడుతుంది.
పొక్కి ఇప్పుడు ఏర్పడుతుంది, ఇవాళ ఏర్పడుతుంది, ఇప్పుడు ఏర్పడుతుంది,
ఎర్ర.
అదే మొత్తం మన ఫింగర్ ప్రింట్ లెక్క వస్తుంది.
ఇవాళ దాకా ఏర్పడుతుంది.
లోతు చూసి ఇప్పుడు అంతే. నీకు యాడికి అంటే ఒక
తొంభై ఐదు వేసిన అన్నాడు అన్నాడు, తొంభై ఉన్నది కేసింగ్.
రెండు తొంభై ఉంది.
అదే అదే తొంభై ఐదు కాదు, తొంభై వేసిండు.
ఆపాపు నీకు రాటు నీకు రాటు రాటు ఇంకా రాటు ఇంకా రాటు. వీడికి నంబర్ చెప్పాడా? అని అది బాగా గెలుతుంది కింద ఉంది కానీ ఆడికి లాస్ట్ పక్క
ఆడికెళ్ళి కూలింది, ఆడికెళ్ళి కూలింది.
ఇటు ఇటు పట్టుకో, ఇటు పట్టుకో పట్టుకో చూద్దామా. నా ఫీట్ ఎన్ని ఫీట్లు ఉంది?